మీకు అవమానాలు ఎప్పుడు జరగకూడదు అనుకుంటే ఈ ఐదు విషయాలను జాగ్రత్తగా గుర్తుపెట్టుకోండి. మీరు మీ జీవితంలో ఎప్పుడైనా ఎవరికైనా సహాయం చేసే ఉంటారు. వారి కోసం ప్రమాదకరమైన పరిస్థితులలో కూడా నిలబడి ఉంటారు. కానీ మీకు అవసరం వచ్చినప్పుడు వారు మిమ్మల్ని పట్టించుకోకుండా ఉండే ఉంటారు. మీరు గౌరవం ఆశించిన చోటే మీకు అవమానం జరిగి ఉండొచ్చు. ఇది మనం ఎదుర్కొనే నిజమైన సమస్య. ఈ ప్రపంచం మనం ఊహించినట్లుగా నడవదు. ఇక్కడ గౌరవం అడుక్కుంటే రాదు, దానిని మనమే సంపాదించుకోవాలి. మీరు ఈ విషయాన్ని అర్థం చేసుకుని పాటిస్తే మీ జీవితంలో మీకు మూడు గొప్ప విషయాలు తెలుస్తాయి. ఒకటి, ఎవరికి గౌరవం లభిస్తుంది, ఎవరిని ఈ ప్రపంచం నిర్లక్ష్యం చేస్తుంది. మీరు ఈ నిజాన్ని అర్థం చేసుకుంటారు. రెండు, మీ ఆత్మవిశ్వాసం పెరుగుతుంది, ఎందుకంటే మీరు గొప్ప వ్యక్తుల అలవాట్లను అనుసరిస్తారు. మూడు, ఇతరుల ప్రవర్తన మిమ్మల్ని ప్రభావితం చేయడాన్ని మీరు కంట్రోల్ చేయగలరు, ఎందుకంటే అసలైన బలం ఎక్కడుందో మీకు తెలుస్తుంది. ముందుగా కామెంట్ సెక్షన్ లో ఓం అని కామెంట్ చేయండి. అలాగే ఈ వీడియోకి లైక్ చేసి ఛానల్ ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఒకటి, మీ మాటకు నిలబడండి. ఒక వ్యక్తి మీకు మాట ఇచ్చి దాన్ని నెరవేర్చకుండా మోసం చేస్తే మీకు ఎలా ఉంటుంది? బాధగా అనిపిస్తుంది, కోపం వస్తుంది. ఆ వ్యక్తిని బూతులు తిట్టాలని, కొట్టాలని మీకు అనిపిస్తుంది. ఆ వ్యక్తిని మీరు మీ జీవితంలో ఎప్పుడూ గౌరవించరు. అదే విధంగా మీరు కూడా ఎవరికైనా మాట ఇస్తే దాన్ని తప్పక నెరవేర్చాలి. ఒక వ్యక్తి గౌరవం అతని మాటలలోనే కాదు, చేతల్లో కూడా ఉండాలి. నిలబెట్టుకోలేనప్పుడు మొహమాటానికి పోయి మాటను ఇచ్చి కష్టాల పాలు అవ్వకండి. మాట నిలబెట్టుకోలేనప్పుడు అది చిన్న విషయం అయినా జనాలు మిమ్మల్ని తిట్టడానికి రెడీగా ఉంటారు. రెండు, మీ కోపాన్ని అదుపులో పెట్టుకోండి, అరవకండి. కోపం అనేది ఒక రకమైన అగ్ని. అది మొదట తగలబెట్టేది మనల్ని. చాలాసార్లు కోపంలో చెప్పిన మాటలు ఆ తర్వాత మనం తలపట్టుకునేలా చేస్తాయి. కోపాన్ని అదుపు చేయలేని వ్యక్తి తనను తాను నియంత్రించుకోలేడు. కోపానికి లోనైతే ఏమవుతుంది? మన బుద్ధి తగ్గిపోతుంది. చేసిన తప్పులకు భవిష్యత్తులో బాధపడతాం. మన జీవితంలో అనేకమైన అవకాశాలు కోల్పోతాం. మీ కోపం వల్ల మీరు ఎప్పుడైనా బాధపడ్డారా? ఇప్పటి నుండి కోపాన్ని అదుపులో పెట్టుకోండి. మూడు, ఈ రోజుల్లో చాలా మంది కష్టపడడం కన్నా ముందుగా ఫోటోలు తీయడానికే ఆసక్తి చూపుతారు. కానీ నిజమైన శ్రమను ప్రపంచం గుర్తించాల్సిన అవసరం లేదు. నిజమైన విజయం అనేది ఇతరులకు చూపించుకోవడానికి కాదు, మన అభివృద్ధి కోసం. ప్రదర్శన కోసం మాత్రమే పనిచేస్తే ఏమవుతుంది? మీరు ఆత్మ సంతృప్తిని పొందలేరు. ఇతరుల అభిప్రాయాలపై ఆధారపడిపోతారు. మీ శ్రమ వృధా అవుతుంది. ఇప్పటి నుండి కేవలం నా కోసం మాత్రమే కష్టపడతాను అనుకోండి. నాలుగు, ప్రతి ఒక్కరిని సంతోషపెట్టేందుకు ప్రయత్నించకండి. మీరు ఎప్పుడైనా ఇతరుల కోసం మీ స్వంత ఆనందాన్ని త్యాగం చేశారా? ఇది చేయడం మీ జీవితాన్ని నాశనం చేస్తుంది. ప్రతి ఒక్కరిని సంతోషపెట్టడం అసంభవం. అలా చేయాలని ప్రయత్నిస్తే మీరు మీ నిజమైన వ్యక్తిత్వాన్ని కోల్పోతారు. ఇతరుల కోసం బతికితే ఏమవుతుంది? మీ స్వేచ్ఛ కోల్పోతారు. మీ మనసుకు శాంతి ఉండదు. ఇతరులు మీపై అధికారం చెలాయిస్తారు. ఇప్పటి నుండి నేను నా జీవితాన్ని నా నియంత్రణలో ఉంచుకుంటాను అని ఒక్కసారి అనుకోండి. ఐదు, కష్టాలను శక్తిగా మార్చుకోండి. జీవితంలో ప్రతి సమస్య మిమ్మల్ని బలహీనంగా చేయడానికి కాదు, మిమ్మల్ని బలంగా మార్చడానికి వస్తుంది. ఎవడైతే కష్టాలను ఓర్పుగా ఎదుర్కొంటాడో అతడే గొప్పవాడు అవుతాడు.
ఇప్పటి నుండి నేను నా కష్టాలను నా శక్తిగా మార్చుకొని దానితో పైకి ఎదుగుతాను అని అనుకోండి. ఈ వీడియో నచ్చితే లైక్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే కామెంట్ సెక్షన్లో ఓం అని కామెంట్ చేయండి.